Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషి సార్ రాకపోతే ఎండి సీట్ వదిలేస్తాను అని చెప్పేసి వస్తారా అందరితో కూడా ఛాలెంజ్ చేస్తుంది. అలా ఛాలెంజ్ చేసిన వస్తారా అయితే అనుపమ డైరీ చదివి అసలు నిజాన్ని తెలుసుకుంటుంది. అసలు ఏంటిది, నిజంగానే రిషిని వస్తారా తీసుకుని వస్తుందా? అనుపమ డైరీని చదివిన వస్తారా అసలు ఏం నిజం తెలుసుకుంది? ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే వసుధర అయితే మహేంద్రతో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి మావయ్య, నేను ఎలాగైనా సరే రిషి సార్ని తిరిగి తీసుకుని వస్తాను. అప్పుడు అనుపమ అయితే, ఏంటమ్మా వస్తారా, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? రిషి లేడని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు కదా, నువ్వెలా రిషిని తిరిగి తీసుకొని వస్తావు? చెప్పేది నిజం మేడం, రిషి సార్ ఎక్కడున్నా సరే నేను వెతికి తిరిగి తీసుకొని వస్తాను. అప్పటి వరకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి అంటుంది వసుధార. సరే అయితే నువ్వు చెప్పినట్లే టైం ఇస్తాము, ఎందుకంటే రిషి రావాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం కాబట్టి నువ్వు చెప్పినట్లే మేము 3 నెలలు ఎదురు చూస్తాము. 3 నెలలు కూడా రిషి తిరిగి రాకపోతే అప్పుడేం చేస్తావు అని చెప్పేసి అడుగుతుంది అనుపమ. వస్తారా ఏమీ మాట్లాడకుండా మౌనంగానే చూస్తూ ఉంటుంది. ఇక మహేంద్ర అయితే, చెప్పమ్మా వస్తారా, ఎందుకు మౌనంగా ఉన్నావు? రిషి కనుక తిరిగి రాకపోతే ఏం చేస్తావు అని చెప్పేసి అడుగుతారు. చెప్పు వస్తారా, ఏం చేస్తావు అని చెప్పేసి శైలేంద్ర కూడా అలా అడుగుతూ ఉంటే ఇక శైలేంద్ర మాటలకు వస్తారైతే ఆలోచిస్తూ ఉంటుంది. కోపంగా వస్తారైతే చాలా ఆవేశంగా మాట్లాడుతుంది. ఒకవేళ కనుక నేను మీ అందరికీ చెప్పినట్లు నేను కనుక రిషి సార్ని తిరిగి తీసుకుని రాకపోతే బిఎస్టీ కాలేజీ ఎండి పదవిని వదిలేస్తాను అని చెప్పేసి అంటుంది వసుధర. ఆ మాటకు ఒక్కసారిగా అందరూ కూడా స్టన్ అయిపోతారు. శైలేంద్రకైతే దిమ్మ తిరిగిపోతుంది. వెంటనే మహేంద్ర అయితే, అమ్మ వస్తారా, నువ్వు అసలేం మాట్లాడుతున్నావు? అవును మావయ్య, నేను మాట్లాడేది నిజమే, చెప్తున్నాను కదా, రిషి సార్ని గనక నేను తిరిగి తీసుకుని రాకపోతే ఆ ఎండి పదవిని వదిలేస్తాను, అర్థమవుతుందా అని చెప్పేసి వస్తారా అనడంతో ఇక మాటలకి శైలేంద్ర అయితే చాలా సంబరంగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. దేవి అని శైలేంద్ర మాత్రం ఒకరినొకరు చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అందరూ కూడా చూస్తానని చెప్పేసి శైలేంద్ర మాత్రం చాలా సైలెంట్ గా ఉంటాడు. వెంటనే ఫణీంద్ర అలానే మహేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. అమ్మ వస్తారా, నీకు తెలియకుండా మేము అలా చేసినందుకు మమ్మల్ని క్షమించు, ఎందుకంటే సాంప్రదాయ ప్రకారంగా అన్ని పద్ధతులను పాటించాలి కదా, కాబట్టి నువ్వు దీన్ని అడ్డుకొని ఇంత బలంగా చెప్తున్నావు కాబట్టి మేము కూడా కొద్ది రోజులు నువ్వు చెప్పినట్లుగానే వెయిట్ చేస్తాము, సరేనా అని చెప్పేసి అందరూ కూడా వస్తారాకైతే నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వస్తారా అయితే రిషిని ఫోటో చూస్తూ చాలా బాధపడిపోతూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అంతలో మను కూడా వస్తారా దగ్గరకు వచ్చి, చూడండి మేడం, మీరేమి కంగారు పడవద్దు, బాధపడవద్దు, తప్పకుండా రిషి సార్ తిరిగి వస్తారు, మీ నమ్మకమే గెలుస్తుంది, నేను కూడా నమ్ముతున్నాను, మీ వెంట ఆ దేవుడున్నాడు.
అని చెప్తూ వస్తారా కూడా మనో ధైర్యాన్ని ఇస్తూ కని అంటూ వస్తారకైతే ధైర్యం చెప్తూ ఉంటాడు మనో అయితే. ఇక మనో మాటలకైతే నమ్ముతుంది వస్తారా అయితే. వెంటనే మనో అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. వస్తారా ఒక్కసారిగా మనో గారు అని చెప్పేసి పిలిచేసరికి మనో వెనక్కి తిరిగి చూస్తాడు. చూడండి మనో గారు, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని ఎన్నోసార్లు బాధ పెట్టాను, మీ మాటలు నమ్మలేదు, చాలా రెక్లెస్ గా మాట్లాడాను. వెంటనే మనో అయితే పర్లేదులే మేడం, ఇప్పటికైనా మీరు నన్ను నమ్ముతున్నారు, అది నాకు చాలు. నేను కేవలం మీ DBST కాలేజ్ని రక్షించడానికి మాత్రమే వచ్చాను, అంతే మేడం అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి చాలా బాధగా వెళ్ళిపోతాడు మనో అయితే. మాత్రం అలానే బాధగా చూస్తూ ఉంటుంది. రిషి సార్, మీరు అసలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, నేను మిమ్మల్ని కలవాలి, నేను ఎన్నో కబుర్లు చెప్పాలి అని చెప్పేసి అంటూ చాలా ఎమోషనల్ గా బాధపడుతూ ఉంటుంది వసుధార అయితే రిషి ఫోటోని చూస్తూ. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా మరో పక్క కనుక చూసుకున్నట్లయితే మనో కోసం కార్ దగ్గర అనుపమ అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. వెంటనే కార్ దగ్గరికి అయితే వస్తాడు మనో. ఏమన్నా బాగుందా, అసలు ఏం జరుగుతుందో చూస్తున్నావు కదా, ఇప్పటికైనా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది అనుపమ అయితే. ఇక మాటలకి షాక్ అయిపోతాడు మనో. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? అవును మనో, నిజమే మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు అసలు వస్తారా ఎన్నో ప్రాబ్లమ్స్ తో చాలా సతమతమైపోతుంది, మధ్యలో నువ్వు వచ్చావు, ఇక నీ గురించి కూడా ప్రాబ్లం తనకు అసలు ఎందుకు అని చెప్పేసి అనుపమ అంటూ ఉంటే అసలు ఏంటి మీరు మాట్లాడేది, ప్రాబ్లమా, అసలు ప్రాబ్లం ఏంటి, నేను అసలు ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేశాను? చూడు మనో, నేను అసలు ఎందుకు చెప్తున్నాను, నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు ప్లీజ్ నాన్న అని చెప్పేసి అనుపమ అలా అంటూ ఉంటే ఇక వెంటనే మనో అయితే చూడండి, మీరు నన్ను అసలు అంత ప్రేమగా పిలవాల్సిన అవసరం లేదు, ఎవరో మీకు తెలియనట్లుగానే నటిస్తూ వస్తున్నారు కదా, ఇప్పుడు కూడా అలానే ఉండండి, ప్రేమ ఉన్నట్లుగా నా ముందు నటిస్తూ నా మీద ప్రేమను చూపించవద్దు, నేను కూడా అలానే ఉంటున్నాను కదా, దీనివల్ల మీకు అసలు ఎలాంటి ఇబ్బంది కూడా లేదు కదా, ఇప్పుడు ఎందుకు అసలు మీరు ఇలా మాట్లాడుతున్నారు, దయచేసి అలా మాట్లాడవద్దు, నేను అసలు ఎందుకు ఇలా చెప్తున్నాను, ఎందుకు అసలు ఇలా మాట్లాడుతున్నాను, వస్తారు గురించి నాకు అసలు ఏమీ తెలియదు, దయచేసి నువ్వు ప్రతి దానిలో కూడా ఇన్వాల్వ్ కాకపోతేనే మంచిదే, నువ్వు అసలు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అనుపమ అయితే మనోతో అయితే చెప్తూ ఉంటుంది. ప్లీజ్ మనో, నా మాట విను అని చెప్పేసి అనుపమ అంటే లేదండి, మీరు చెప్పేది ఏది కూడా నేను అసలు వినదలుచుకోలేదు, నేను కేవలం ఇక్కడికి వచ్చిందల్లా DBST కాలేజీని కాపాడటానికి మాత్రమే, అందుకోసమే నేను అసలు ఇక్కడ వర్క్ చేస్తాను తప్ప నా వల్ల మీకు అసలు ఎటువంటి ప్రాబ్లం ఇబ్బంది కూడా ఉండదు, మన ఇద్దరికి కూడా అసలు ఇంతకు ముందే పరిచయం ఉందని చెప్పేసి ఇక్కడ ఎవరికి కూడా తెలియదు, కనీసం ఎవరికి కూడా మన మీద డౌట్ కూడా రాలేదు, మన గురించి ఏమీ కూడా అసలు తెలియాల్సిన అవసరం కూడా లేదు, మళ్ళీ చెప్తున్నాను మీకు బాగా వినండి, నా వల్ల మీకు అసలు ఎటువంటి ప్రాబ్లం ఇబ్బంది కూడా ఉండదు, సరేనా అని చెప్పేసి అంటూ మనో అయితే అనుపమతో మాట్లాడేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. మనో మాటలకు అనుపమ అయితే చాలా బాధపడిపోతూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఇలా కార్ దగ్గర మనో అలానే అనుపమ ఇద్దరు కూడా మాట్లాడుకోవటం అదంతా కూడా వస్తారైతే గమనిస్తుంది. ఇద్దరు అసలేంటి ఇంత పర్సనల్ గా మాట్లాడుకుంటున్నారు, వీరిద్దరి మధ్య అసలు ఎప్పుడు పరిచయం కూడా లేదు, కలిసినప్పుడల్లా వీళ్ళిద్దరికి ఏదో సంబంధం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకరి మీద ఒకరు చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. అనుపమ మేడంలో కూడా చాలా చేంజ్ వచ్చింది ఈ మనో గారు వచ్చిన దగ్గర నుంచి, అసలు ఏమై ఉంటుంది, తప్పకుండా వీళ్ళిద్దరి మధ్య అసలు ఏదో సంబంధం ఉంది, ఏంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి వస్తారైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రాత్రి అవుతుంది. ఇక అనుపమ అయితే భోజనానికి రాకుండా ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. వస్తారా వెంటనే అక్కడికి వచ్చి మేడం అని చెప్పేసి పిలుస్తుంది. ఆ చెప్పమ్మా ఏంటి అని చెప్పేసి అనుపమ అంటే భోజనానికి రండి మేడం అని చెప్పేసి వస్తారైతే భోజనానికి అనుపమ అయితే పిలుస్తుంది. కాకలుగా లేదు వస్తారా, నువ్వు మహేంద్ర మీ ఇద్దరు కూడా భోజనం చేసేయండి అని చెప్పేసి సైలెంట్ గా కూర్చుంటుంది అనుపమ.
సడన్ గా వస్తారా అయితే అసలు మేడంకి ఏమైంది, అక్కడ మనో గారితో కారు దగ్గర మాట్లాడిన తర్వాత నుంచి మేడం గారు చాలా డల్ గా ఉంటున్నారు, అసలు ఏమై ఉంటుంది అదేంటో తెలుసుకోవాలని చెప్పేసి సైలెంట్ గా అయితే వచ్చేస్తుంది. ఇలా నైట్ అయితే అయిపోతుంది. అందరూ కూడా పడుకుని ఉంటారు. కానీ అనుపమ మాత్రం తన దగ్గర ఉన్న బాక్స్ ఓపెన్ చేసి అది చూస్తూ చాలా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. వస్తారా కూడా నిద్రపోకుండా అటుగా వెళ్తూ అనుపమనైతే గమనిస్తూ ఉంటుంది. అనుపమ మేడం ఏంటి అసలు ఎందుకు ఈ టైంలో మెలకుగా ఉన్నారు, ఏం చూస్తున్నారు అసలు అని చెప్పేసి అలానే చూస్తూ ఉంటే ఆ బాక్స్ ను చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది అనుపమ. అది చూసిన వస్తారైతే అప్పుడే తన మనసులో ఇలా అనుకుంటుంది, అనుపమ మేడం ఆ బాక్స్ ను చూస్తూ అసలు ఇంత ఎమోషనల్ అయిపోతున్నారంటే తప్పకుండా అది మేడం కి సంబంధించిన ఏదో పర్సనల్ విషయమే అయి ఉంటుంది, ఏమై ఉంటుంది అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి వస్తారా అనుకొని ఇక అలా నైట్ అయితే పడుకుంటారు. ఇక మార్నింగ్ అవ్వడంతో మహేంద్ర అలానే అనుపమ ఇద్దరు కూడా రెడీ అయిపోయి కాలేజ్కి అయితే బయలుదేరతారు. వస్తారా మాత్రం మేడం నేను కొంచెం లేట్ గా వస్తాను, కొంచెం వర్క్ ఉంది, ఫైల్స్ ఉన్నాయి, నేను అవన్నీ కూడా చెక్ చేసి చూసుకోవాలి, అప్పుడు కాలేజ్కి వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి వస్తారా అయితే అనుపమాత అయితే చెప్తుంది. సరే వస్తారా త్వరగా వచ్చేసాయి అని చెప్పేసి అంటూ అనుపమ మహేంద్ర ఇద్దరు కూడా కాలేజ్కి అయితే వెళ్ళిపోతారు. వస్తారా మాత్రమే ఇంట్లో ఉంటుంది. వెంటనే తన గదిలోకి వెళ్ళి ఆ బాక్స్ వెంటనే కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది వసుధార. బాక్స్ లో కొన్ని ఫొటోస్ అలానే ఒక డైరీ కనిపిస్తుంది వసుధారాకైతే. ఫొటోస్ అన్ని చూసిన వస్తారా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఫొటోస్ లో జగతి, మహేంద్ర, అనుపమ వాళ్ళందరూ కూడా కలిసి ఉన్న ఫొటోస్, అంతేకాకుండా మనో, అనుపమ వీరిద్దరు కూడా కలిసి ఉన్న ఫొటోస్ అన్ని కూడా చూసి వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ అనుమానమే నిజమైంది అంటే మనో గారికి అనుపమ గారికి ముందే పరిచయం ఉంది, డైరీలో అసలు ఏముంది అని చెప్పేసి అనుకుంటూ డైరీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూస్తుంది వసుధార. అసలు ఓపెన్ చేసి చదువుదామా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తూ సందేహిస్తూ ఉంటుంది. ఇక వెంటనే వస్తారా లేదులే ఓపెన్ చేసి చదివితేనే కదా అసలు నిజాలు ఏంటో తెలిసేది, ఈ మనో గారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ మనో గారికి అనుపమ మేడంకి ఏంటి సంబంధమో తెలుస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటూ డైరీ ఓపెన్ చేసి చూస్తుంది వసుధార. డైరీలో నన్ను మళ్ళీ అమ్మ అని చెప్పేసి ఎప్పుడు పిలుస్తావు నాన్న అని చెప్పేసి రాసి ఉంటుంది. అది చూసి స్టన్ అయిపోతుంది వసుధార. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. మనో గారు ఎవరో కాదు అంటే అనుపమ మేడం కొడుకా? ఆశ్చర్యంగా అసలు అలానే ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. అలా డైరీలో ఉన్న మొత్తం చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వస్తారా. అంటే ఈ మనో గారు ఎవరో కాదు అనుపమ మేడం కొడుకే అన్నమాట. అసలు వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు, మనో గారు ఇప్పుడు అసలు ఎందుకు కలిసి వచ్చారు, ఏంటి దీని వెనకాల రహస్యం, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఆ డైరీని అయితే అక్కడ పెట్టేసి వస్తారా. వెంటనే కాలేజ్కి అయితే వెళ్ళిపోతుంది. చూడాలి మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అసలు ఏం జరగబోతుంది అనేది. నిజంగానే మనం అనుపమ మేడం కొడుకు అని చెప్పేసి వస్తారా తెలుసుకుంటుందా? నిజాలన్నీ తెలుసుకుని వస్తారా రిషి ఎక్కడున్నాడో వెతికి మరి రిషిని తిరిగి తీసుకొని వస్తుందా? అసలేం జరగబోతుంది అనేది మనం రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.